రసజ్ఞులైన సాహితీ మిత్రులందరికీ ద్విభాష్యం రాజేశ్వరరావు నమస్కారం. 1930 సెప్టెంబర్ నెల హిందూ దినపత్రికలో పొరపాటున ఆ కవిగారు చనిపోయారనే వార్త వచ్చింది. ఆ వార్తను ఆధారం చేసుకుని ఆంధ్రపత్రిక వారు కూడా ఆ కవిగారి మరణ వార్తను ప్రచురించటమే కాకుండా వారి సాహిత్య సేవను బహువిధాల సంపాదకీయంలో ప్రస్తుతించారు. ఈ వార్త చదివిన ఆంధ్రదేశంలోని సాహిత్యాభిమానులు విచారం వెలిబుచ్చుతూ వారి కుటుంబానికి సానుభూతి తెలుపుతూ సభలు జరుపుతూ లేఖలు కూడా రాసేశారు. అయితే చక్కగా జీవించి ఉన్న ఆ కవిగారు మాత్రం వీటిని పట్టించుకోకుండా తమ సాహితీ కృషిని కొనసాగిస్తూనే ఉన్నారు. పత్రికలకు వ్యాసాలు రాస్తూనే ఉన్నారు. అవి అచ్చు అవుతూనే ఉన్నాయి. అఖండ ఆంధ్ర సోదరుల సౌహార్ద్రం చేతను భగవత్ కృపచేతను తాను సంపూర్ణ ఆరోగ్యంగానే జీవిస్తున్నానని ఆ కవిగారు ఆంధ్రపత్రిక సంపాదకునికి తర్వాత ఓ లేఖ రాశారు. అప్పుడు ఆంధ్రపత్రిక హిందూ పత్రిక వారు ప్రచురించిన ఆ అసత్య వార్తను నమ్మి తాము శాస్త్రిగారి విషయంలో పొరపాటు చేశామని, దీనికి చాలా చింతిస్తున్నామని, కవిగారు సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నందుకు అభినందనలు తెలిపి బహిరంగంగా క్షమాపణ కోరారు. ఇదంతా చూడటానికి వినటానికి తమాషాగా చిత్రంగా ఉందనిపించింది ఆ కవిగారికి. వెంటనే నా విబుధలోక సందర్శనము అనే చమత్కార వచన కావ్యం రాశారు ఆ కవిగారు. బతికుండగానే పెద్ద ఎత్తున సంతాప సభలు జరిపించుకున్న ఆ కవిగారే శ్రీ కాశీభట్ట బ్రహ్మయ్య శాస్త్రి గారు. చక్కని విమర్శకుడు, తెలుగు రచయిత, పాత్రికేయుడు అయిన శ్రీ కాశీభట్ట బ్రహ్మయ్య శాస్త్రి గారు శ్రీ బ్రహ్మావధాని శ్రీమతి సుబ్బమ్మ దంపతులకు తూర్పుగోదావరి మండలంలోని పలివెల గ్రామంలో ఫిబ్రవరి 2వ తారీఖున 1863వ సంవత్సరంలో జన్మించారు. పిఠాపురం రాజావారి కాకినాడ కళాశాలలో వీరి విద్యాభ్యాసం జరిగింది. ఎఫ్ఏ చదువుతూ కుటుంబ పరిస్థితుల వల్ల సగంలో చదువు ఆపేసి కాకినాడ ట్రెజరీ డిప్యూటీ కచేరీ గుమాస్తాగా ఉద్యోగంలో చేరారు. తెలుగు, సంస్కృత, ఆంగ్ల భాషలను చక్కగా నేర్చుకున్నారు. గ్రంథాలు చదివేటప్పుడు ప్రతి విషయం లోతుల్లోకి వెళ్ళి కూలంకషంగా తెలుసుకునే నైపుణ్యం వీరికి పట్టుబడింది. తద్వారా మంచి విమర్శనా దృష్టి పెంపొందించుకున్నారు. మహామహోపాధ్యాయ బిరుదు పొందిన శ్రీ తాతా సుబ్బరాయ శాస్త్రి గారు సంస్కృత భాష ఒకప్పుడు లోక వ్యవహారంలో ఉన్న సామాన్య భాషగా ఉండేదని ఒక వ్యాసం రాశారు. బ్రహ్మయ్య శాస్త్రి గారు అతి నైపుణ్యంతో సంస్కృతం ఎప్పుడూ లోక వ్యవహార భాషగా లేదని, అది ఎప్పుడూ పండితుల భాషగా మాత్రమే ఉండేదని, అందుకే దానికి గీర్వాణ భాష, విబుధ భాష మొదలైన పేర్లు వచ్చాయని సత్ప్రమాణంగా రుజువు చేశారు. శాస్త్రిగారి లోతైన ఆ పరిశీలనకు అందరూ ముక్కులు వేలు వేసుకుని ఆశ్చర్యపోయారు.
ఇక కందుకూరి వీరేశలింగం గారు మంత్రి భాస్కరునిపై రాశారు. దీన్ని ఖండిస్తూ బ్రహ్మయ్య శాస్త్రి గారు భాస్కరోదంతము అనే గ్రంథాన్ని రాసి ప్రచురించారు. దీన్ని చూసిన వీరేశలింగం గారు తాను రాసిన కవుల చరిత్రలో తప్పులను దిద్దుకున్నారు. కానీ శాస్త్రి గారికి కృతజ్ఞత చెప్పడానికి మాత్రం అభిజాత్యం అడ్డం వచ్చింది ఆయనకు. తెలుగు భాషలో శ్రీ కాశీభట్ట బ్రహ్మయ్య శాస్త్రి గారు రాసినంత విమర్శనా వాంగ్మయము వీరెవరూ రాయలేదని, తెలుగులో విమర్శకు బీజం నాటింది శ్రీ బ్రహ్మయ్య శాస్త్రి గారేనని చాలామంది అభిప్రాయం. అందుకే శాస్త్రి గారికి విమర్శకాగ్రేసర అనే బిరుదు లభించింది. ఇది బ్రహ్మయ్య శాస్త్రి గారికి పర్యాయపదం అయిపోయింది. బ్రహ్మయ్య శాస్త్రి గారు అనేక స్వతంత్ర గ్రంథాలు రాశారు. మంగతాయి, సైంధవ వధ, ఉత్తర సరస్వతి నారద విలాపము, వీరరాఘవము అనే నాటకాలు రాశారు. వెదురుపాక జనార్దన శతకం, ప్రశ్నోత్తర పద్యాలు, కోకిల గీతము, భారతీ స్తుతి గీతములు, గడ్డిపరక, ఆంధ్ర కవితా వాంగ్మయ ఆస్థానము అనే ఖండ కావ్యాలు రాశారు. రావణ చరిత్ర అనే చక్కని వచన కావ్యాన్ని రచించారు. అప్పుడు ఇప్పుడు, రూపాయి దండకము, ముద్దులు ముచ్చటలు, ఇంకా మరికొన్ని హాస్య గ్రంథాలు కూడా రాశారు. సీతా కళ్యాణం అనే హరికథను రాశారు. దీపావళి వర్ణనము, మద్యపాన నిషేధము, తొక్కుడు బండి, శేషమాలికలు మొదలైనవి శాస్త్రిగారి అనేక రచనల్లో కొన్ని మాత్రమే. విక్టోరియా విలాసం అనే ద్విపద కావ్యంలో స్త్రీ విద్యకున్న ప్రాధాన్యతను వివరించారు. స్త్రీ విద్య అవసరం అని చెప్పే సంస్కారవంతులు శ్రీ శాస్త్రిగారు. మహిళల కోసం చాలా తేలిక భాషలో అనేక వ్యాసాలు రాశారు. ఆ వ్యాసాలు ఆనాడు ప్రసిద్ధమైన పత్రిక హిందూ సుందరిలో ధారావాహికంగా ప్రచురించబడేవి. 1883లో శ్రీ బ్రహ్మయ్య శాస్త్రి గారు ఆర్యమత బోధిని అనే సభను స్థాపించి కాకినాడలో ప్రసిద్ధ వ్యక్తులైనారు. ఈ సభకు అనుబంధంగా వివేకానంద పుస్తక భాండాగారం అనే గ్రంథాలయాన్ని కూడా స్థాపించారు. ఆర్యమత బోధని సభ ద్వారా శాస్త్రిగారు చేసిన హిందూ మత సేవ అపారమై నిలిచింది. 1905లో శ్రీ శాస్త్రిగారి సంపాదకత్వంలో ఆర్యమత బోధిని అనే మాసపత్రిక వెలువడింది. ఈ పత్రిక వలన శాస్త్రిగారి పేరు ఆంధ్రదేశం నలుమూలలా వ్యాపించింది. ఈ పత్రిక సుమారు 15 సంవత్సరాలు నడిచి అమూల్యమైన సంఘసేవ చేసింది. శాస్త్రిగారు అమోఘమైన మహావక్తలు. బరంపురంలో నిర్వహించిన ఆంధ్ర సారస్వత సభ, గుంటూరులో నిర్వహించిన నిఖిలాంధ్రదేశ వర్ణాశ్రమ ధర్మ మహాసభలకు శాస్త్రిగారే అధ్యక్షత వహించారు. ఆ రోజుల్లో వీరికి అనేక సత్కారాలు జరిగాయి. కొవ్వూరు ఆంధ్ర గీర్వాణ విద్యాపీఠం వారు ఆర్యమతోద్ధారక బిరుదు ఇచ్చి సత్కరించారు. నెల్లూరు విద్వజ్జన మహాసభ వారు ఉపన్యాస పంచానన బిరుదును అందజేశారు.
ఏలూరు సాహితీ సంస్థ మహోపాధ్యాయ బిరుదు ఇచ్చి ఘనంగా సత్కరించింది. అల్పదోషమైన కావ్యమందు సహింపక విమర్శ చేసేటప్పుడు యముని కన్నా ఎక్కువ నిర్ఘృణుడని పేరు పొందిన పండితుడు శ్రీ బ్రహ్మయ్య శాస్త్రి అని శ్రీ గిడుగు రామ్మూర్తి పంతులు గారి చేత ప్రశంసలు అందుకున్న శాస్త్రి గారు 1940 అక్టోబర్ 29వ తేదీన స్వర్గస్థులయ్యారు. ఇవాళ వారి జయంతి సందర్భంగా ఆ మహనీయునికి మన తెలుగువారందరం నీరాజనాలు అర్పిద్దాం. సెలవు, నమస్కారం.